మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జమా మసీదులో మాజీ Z P T C Z P floor leader Mangalapalli Srinivas ఇఫ్తార్ సమయంలో ముస్లిం సోదరులకు వివిధ రకాల ఫ్రూట్స్ ను అందజేసి ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందు చేయడం జరిగింది. కార్యక్రమంలో శ్రీనివాస్ మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందని తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాల వల్ల హిందూ ముస్లింల మధ్య సోదర భావానికి చిహ్నంగా ఉంటుందని, భారతదేశం సర్వ మతాలకు నిలయమని, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఏకైక దేశం కేవలం భారతదేశం అని తెలిపారు. ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరీమణులు ఎంతో నిష్ఠతో ఉపవాసాలు ఉంటూ భక్తి శ్రద్ధలతో ఐదు పూటల నమాజ్ కార్యక్రమాలను చేపడుతూ మహమ్మద్ ప్రవక్త చూపిన మంచి మార్గంలో నడుస్తారని పేర్కొంటూ ముస్లిం సోదరులందరికీ ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో జర్నలిస్టు ప్రతినిధులు వెల్తూరి పూర్ణ రామచందర్, రాయశెట్టి ఉపేందర్, పెందొంటి కిషన్ రావు, పొన్నోజు యశ్వంత్, సామాజిక నాయకులు మహంకాళి శ్రీనివాస్, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ముస్లింల పవిత్ర దినమైనటువంటి రంజాన్ వారోత్సవాల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మున్సిపల్ కేంద్రంలో జామా మసీదులో మరి గౌరవ ముస్లిం పెద్దలందరూ, కమిటీ సభ్యులందరూ, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఈ ఇఫ్తార్ ముగి ఈ టైంలో ఉపవాసం ముగింపు టైంలో చిన్న ఇఫ్తార్ చేయటం అనేది జరిగింది. అంటే భారతదేశం లౌకిక దేశం కనుక అన్ని మతాలను, ఆచార సాంప్రదాయాలను గౌరవిస్తూ రాజ్యాంగ ప్రాథమిక సూత్రాల ప్రకారంగా భారత రాజ్యాంగం ఇచ్చిన ఈ యొక్క హక్కులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది లౌకిక దేశమని కొన్ని వర్గాలు మర్చిపోయి కేవలం మా మతము గొప్పది, మా మమత గొప్పది అనే ఒక సంకుచిత భావంతో వ్యవహరిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బుద్ధిస్టులైనా ఎవరైనా కానీ వారి వారి ఆచార సాంప్రదాయాల ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకించి ముస్లింలకు సంవత్సరానికి అతిపెద్ద పండుగ రంజాన్. ఈ రంజాను ఉపవాసాల రోజుల చాలా కఠోరమైనటువంటి దీక్షతో వాళ్ళు ఉపవాస దీక్ష చేస్తారు. అందులో భాగంగా నేను నా కుటుంబం తరఫున ఈరోజు తొర్రూరు జామా మసీదులో గౌరవ ముస్లిం సోదరులందరికీ చిన్న ఇఫ్తార్ ఇవ్వటం జరిగింది. అట్లనే వెల్కట్టె దగ్గర ఉన్నటువంటి మసీదులో కూడా ఇఫ్తార్ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా నేను ముస్లిం సోదరులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులు ఈ పవిత్ర రంజాన్ పండుగను గొప్పగా జరుపుకోవాలని కోరుతున్నాను.